ఒక్కరు ఓటు వేయాలి. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది. అంచేత బాధ్యత గల పౌరులుగా మనందరం ఓటు వేద్దాం. మన ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేసుకుందాం. రండి, మనందరం ఓటు వేద్దాం. పదమూడవ తారీఖున అందరికీ సెలవు రోజు. సెలవు రోజు కదా అని ఇంట్లో కూర్చుని సినిమాలు చూస్తూ గంతులేస్తూ కూర్చోవడం కాదు. బాధ్యత గల పౌరులుగా అందరూ ఓటు వేయండి. మన కలెక్టర్ గారు కనీసం ఎనభై ఐదు శాతం మంది ఓటర్లు ఓటు వేసి తీరాలన్నారు. మామూలుగా తెలుసాని అందరికి ఎన్ని ఎన్నికల్లో యాభై శాతం మంది వేశారు విజయవాడలో. ఇప్పుడు ఎనభై ఐదు శాతం ఓట్లు మనం వేయాలి. బాధ్యత గల పౌరులుగా మనం ఓటు వేయాలి. చూశారుగా చిన్న చక్కగా పాటలు పాడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. అంచేత మన ఓటు హక్కును గుర్తించండి. ఇది ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటి ఓట్ల పండుగ. ఈ ఐదు నిమిషాలు మనం ఓటు వేయడానికి బాధ్యత గల పౌరులుగా మనం మనకు ఈరోజు ఓటు వేయలేమా? రండి, పది పదమూడవ తారీఖున ప్రతి ఒక్కరు ఓటు మీరు వేయడం కాదు, మీకు తెలిసిన వాళ్ళ చేత ఓటు వేయించండి. అప్పుడే అసలైన పౌరులు మనం. అంచేత అది గుర్తుంచుకోవాలని కోరుతూ అందరికీ నమస్కారం.
Thank you so much sir. అలాగే C E O Department of Youth Services Youth Services Srinivas గారిని కూడా ఓటు యొక్క ఇంపార్టెన్స్ గురించి టూ వర్డ్స్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు డాక్టర్ సమరం గారు, మరి ఎన్టీఆర్ జిల్లాకి ఎలక్షన్ కమిషన్ మరి సీనియర్ సిటిజన్స్ ఐకాన్గా నియమించడం జరిగింది. మరి ఈ ఫ్లాష్ మాబ్ కార్యక్రమం అనేది ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఓటర్స్లో చైతన్యం తీసుకురావడం దీని ముఖ్య ఉద్దేశం. మీ అందరికీ తెలుసు, మరి ఈ నెల పదమూడవ తారీఖున మరి ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్లో చాలామంది అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది ఓటింగ్కి దూరంగా ఉంటున్నారు. మన విజయవాడ సిటీలో చూసుకుంటే గతంలో అరవై ఐదు శాతం మాత్రమే ఓట్లు పోలయ్యాయి. మరి ఈ ఓటింగ్ శాతం పెంచడం కోసం కలెక్టర్ గారు వినూత్నమైనటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు ఇక్కడ ఈ ఫ్లాష్ మాబ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మరి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మరి యువతలోను మరియు ప్రజల్లోనూ చైతన్య కార్యక్రమం చైతన్యం తీసుకొచ్చి వారిని ఓటు వేసే విధంగా ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి పదమూడవ తారీఖున అందరూ ప్రభుత్వం హాలిడే ప్రకటించింది కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడాను బాధ్యతగా మీరందరూ మరి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మరి మంచి నాయకుల్ని ఎన్నుకొని మరి ప్రజాస్వామ్యం పరిడిల్లే విధంగా మీరందరూ కూడాను కృషి చేస్తారని, తప్పకుండా ఓటు వేస్తారని, పదమూడవ తారీఖుని గుర్తుంచుకోవాల్సిందిగా, ఓటు వేయడానికి ఆ రోజున రిజర్వ్ చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ కూడాను మనస్ఫూర్తిగా కోరుతూ మీరు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you so much sir. So sir.